గత 20 సంవత్సరాల నుంచి హరిజన లక్ష్మక్క వైఫ్ ఆఫ్ హరిజన మధు లేట్ అనే ఈమె అనంతపురం అర్బన్ మండలం కాజానగర్లో గత 25 సంవత్సరాల నుంచి కాపురం ఉంటుంది. కానీ ఇక్కడ ఈమె కూతురు అల్లుడు కలిసి ఒక తెల్ల పేపర్ మీద ఈమె తంబు వేయించుకొని వెళ్ళి ఈమె నివాసం ఉంటున్న ఇంటి స్థలాన్ని కనేకల్ మండలానికి చెందిన ఒక వ్యక్తికి ఈమె కూతురు అల్లుడు కలిసి విక్రయించినారు. ఇప్పుడు ఆ తలం కొన్నోళ్ళు ఈరోజు ఈమెని భయభ్రాంతులకు గురి చేస్తూ ఇల్లు ఖాళీ చేయమని చెప్పేసి, లేకుంటే నిన్ను బయటికి ఈడ్చేసి చంపుతామని చెప్పేసి ఈమెను చాలా ఇబ్బందులకు భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. కాబట్టి ఈ మీడియా మిత్రుల ద్వారా నేను కోరుకునేది ఏమంటే, ఈ హరిజన లక్ష్మక్కకి తగిన న్యాయం చేసి ఈమె ఇల్లు ఈమెకి ఇప్పించగలరని చెప్పేసి చెప్తున్నాం. అలాగే గతంలో కూడా వన్ టౌన్ సిఐ గారి దృష్టికి తీసుకెళ్ళాం, కానీ అక్కడ ఆయన న్యాయం చేయలేదు. అదే విషయం ఈరోజు మన జిల్లా ఎస్పీ గారి దృష్టికి కూడా తీసుకొచ్చాం. సార్ గారు తగిన న్యాయం చేస్తామని చెప్పేసి ఈరోజు సార్ గారు చెప్పడం జరిగింది.
అంటే అనంతపురం జిల్లాకు మంత్రి
అనంతపురంకి మినిస్టర్ గారు వచ్చారు. మినిస్టర్ గారు మన బాధలు చెప్పుకునేకే పాపం చెప్పుకునేకి వెళ్ళినా కానీ ఆయన దగ్గర ఉన్న సెక్యూరిటీ మమ్మల్ని పక్కన నూకడం జరిగింది. సార్ గారి దృష్టికి కూడా మేము తీసుకెళ్ళలేదు ఈ విషయం, ఎస్పీ గారి దృష్టికి కూడా తీసుకొచ్చాం.
అమ్మలే.
ఎవరికి అమ్మారు వాళ్ళు?
మంగళ వాళ్ళకి, చీనాకి, కణకల్ వాళ్ళకి.
వాళ్ళు అమ్మినారు. ఇప్పుడు నీ సమస్య ఏమి ఇంతకు?
నాకు ఇల్లు కావాలా, నేను విడిచిపెట్టిన.
ఎస్పీ గారికి అదే చెప్పినావా?
ఎస్పీకి ఏం చెప్పినావు నువ్వు ఇంతకు?
ఏం చెప్పినా, ఇదే మాట చెప్పిన.
అదే చెప్పు.
పెట్టుకునే లేదప్ప, తీసుకొని పోండి అంటే ఉన్ని.